Hello అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎంతో tasty అయిన టమాటా చారుని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ సమ్మర్లో అన్నంలోకి కర్రీసే కాకుండా చారు లేకుండా అయితే అసలు అన్నం తినలేము. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా
బాగుంటుంది. చిన్నపిల్లలు అన్నం తినని చిన్నపిల్లలు కూడా ఈ చారు వేసుకొని తినిపిస్తే మంచిగా తింటారు. టమాటా చారు ప్రాసెస్ చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇప్పుడైతే ప్రాసెస్ చూసిద్దాం. టమాటా చారు కోసం టమాటాలని చక్కగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకొని రెండు విజిల్స్ వచ్చేలాగా మంచిగా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ పప్పుల పౌడర్ని, అన్నీ కలిపిన పప్పుల పౌడర్ని వన్ టేబుల్ స్పూన్ తీసుకొని వాటర్ వేసుకొని చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు చక్కగా కుక్ అయిన తర్వాత మనం ప్రెషర్ తీసేసి కుక్కర్ మూత తీసేసుకోవాలి. తీసేసుకొని టమాటాలను అయితే తొక్కంతా తీసేసుకోవాలి. దీంట్లో చక్కగా చల్ల చల్లార్చుకోవాలి. వాటర్ పోసుకొని చల్లటి నీళ్ళు వేసుకొని చల్లార్చుకొని తొక్కంతా తీసేసుకోవాలి టమాటాలని. ఈ టమాటాలని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ప్యూరిని అయితే పక్కన పెట్టుకోవాలండి. చల్లబరుచుకున్న వాటర్ని కూడా మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి, అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని పోపు కోసం నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకొని మిర్చి అండ్ ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం వెల్లుల్లిని కూడా మనం మెత్తగా దంచేసుకొని దీంట్లో ఆ వెల్లుల్లి ముద్దను కూడా దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీని అయితే దీంట్లో వేసుకోవాలండి. టమాటా ప్యూరీని వేసుకొని తర్వాత టమాటా తొక్కల్ని కూడా పిండుకొని ఆ వాటర్లో ఆ వాటర్ని కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లో వన్ టీ స్పూన్ కారం, salt అండ్ జీలకర్ర మెంతుల పొడి వన్ టీ స్పూన్ అండ్
ముందుగా కలిపి పెట్టుకున్న పప్పుల పౌడర్ని కూడా దీంట్లో వేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న చింతపండుని, నిమ్మకాయ సైజంత చింతపండు గుజ్జును రసాన్ని కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం లాస్ట్లో మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మిరియాల పొడి కొంచెం మళ్ళీ కరివేపాకు వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా అంతా మరిగించుకోవాలి. దీంట్లో కొంచెం చిన్న ముక్క బెల్లాన్ని కూడా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వన్ బై వన్ వేసేసుకొని మొత్తం అంతా ఈ టమాటా చారుని అయితే మంచిగా మగ్గించుకోవాలండి. ఇలా మొత్తం అంతా మరగాలి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కుగా వచ్చాక మనకైతే టమాటా చారు అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి ఇది చ చల్లగా అయ్యాక వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.